London లో క్రిస్మస్ లైట్స్ చూద్దాము వెళ్దాము అని. బట్ అలాగే క్రౌడ్ కూడా చాలా ఉందంట. అంటే లండన్ మొత్తం క్వైట్ గా ఉంటుంది. సో ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసాం. సో ఫైనల్లీ రీచ్ అయిపోయాం అనమాట. Ready to watch the lights.
Yes.
చలి మాత్రం విపరీతంగా ఉంది. వావ్, ఇక్కడ చూడు, ఇలా ఉంటాయి అన్నమాట రిక్షాలు ఇక్కడ.
Wow.
చా సో ఇవే క్రిస్మస్ లైట్స్. మరి మామూలు రోజులు ఎలా ఉంటాయో. మెక్డొనాల్డ్స్ ఏమో క్లోజ్డ్ ఉంది, బట్ ఇది కనిపించింది. చూద్దాం లండన్ బ్రిడ్జ్ దగ్గర ఏమైనా షాప్స్ అవి ఓపెన్ లో ఉంటాయి. కనిపిస్తుంది కదా, అదే అన్నమాట tower bridge.
A baby was born.
So ఇదే London Bridge. But Christmas day రోజు ఫస్ట్ టైం. ఇదే అనమాట ప్యారడైజ్ బిర్యానీ పాయింటే. లక్కీ ఏం కావాలి, బిర్యానీ ఆర్ నాన్స్? ప్లేట్లు ఖాళీ అయిపోయి. సరే అండి, స్టార్ట్. ఫస్ట్ నేనే సర్వ్ చేసుకుంటాను.
From Biryani. Everyone, welcome back to my channel. I wish you all a Merry Christmas and a Happy New Year. Today we are going to watch Christmas lights.
So ఇవాళ వీడియో ఏంటంటే, చాలా రోజుల నుంచి మా పిల్లలు అడుగుతున్నారనమాట లండన్లో క్రిస్మస్ లైట్స్ చూద్దాము వెళ్దాము అని. బట్ అస్సలు కుదరలేదు. ఇన్స్టాగ్రామ్ రీల్స్లో అండ్ కొన్ని షార్ట్స్లో అయితే చూశాను నేను, లైట్స్ చాలా బాగున్నాయి. బట్ అలాగే క్రౌడ్ కూడా చాలా ఉందంట, వెళ్ళిన వాళ్ళు చెప్పారు. సో ఇవాళ ఏంటంటే ఇవాళ క్రిస్మస్ అనమాట. సో క్రిస్మస్ రోజు ఏంటంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్స్ అన్నీ క్లోజ్డ్ ఉంటాయి. అంటే లండన్ మొత్తం క్వైట్గా ఉంటుంది. ఈ రోజు వెళ్తే కొంచెం ప్రశాంతంగా వెళ్ళి చూడొచ్చు అని ఇంకా స్టార్ట్ అయ్యాము. టైం త్రీ అవుతుంది. సో ఇక్కడ నుంచి మా ఇంటి దగ్గర నుంచి ఏంటంటే వన్ అవర్ జర్నీ పడుతుంది. వెళ్దాము.
No, నేను క్రిస్మస్ లైట్ షాప్కి వెళ్తాను.
సరే, మా వాడు ఏంటంటే షాపింగ్కి వెళ్ళాలి వాడికి. ఈరోజు క్రిస్మస్ కాబట్టి అసలు ఒక్క షాప్ కూడా ఓపెన్ ఉండదు అక్కడ. బట్ మేము కూడా ఎప్పుడు క్రిస్మస్ అప్పుడు లండన్కి ఎప్పుడు వెళ్ళలేదు. లాస్ట్ టైం క్రిస్మస్కి కూడా ఇక్కడే ఉన్నాము, బట్ ఇంట్లోనే చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నాము. సో ఈసారి క్రిస్మస్కి లండన్కి వెళ్ళి అక్కడ లైట్స్ అవి చూసి కొంచెం ఎంజాయ్ చేద్దామని డిసైడ్ అయ్యామన్నమాట. సో ఆ ఎక్స్పీరియన్స్ మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. I hope you like this video. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Okay, let's go let's go. Traffic కూడా చాలా you know light గానే ఉంది. అసలు ఎక్కడ ట్రాఫిక్ జామ్ అయితే లేదు. మామూలుగా సెంట్రల్ లండన్కి వెళ్ళాలంటే భయం, ఎందుకంటే ఈ ట్రాఫిక్ తోనే. సో సో ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసాం అనమాట. ఇంకా ఫోర్ మైల్స్ ఉంది రిజెంట్ స్ట్రీట్కి. ఇదంతా కూడా లండనే ఇక. సో ఫైనలీ రీచ్ అయిపోయామన్నమాట. ఇదిగో ఇక్కడ కొద్దిగా కనిపిస్తుంది ఏంజల్ లైట్స్. సో ఇక్కడ ఇంకా కార్ పార్క్ చేసి ఆ రోడ్లో వెళ్దాం అనుకుంటున్నాం, చూద్దాం.
Oh,
సో ఫైనల్లీ కార్ అయితే ఇక్కడ పార్క్ చేసామన్నమాట. Ready to watch the lights?
Yes.
Come come come, let's go let's go.
La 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 la.
చలి మాత్రం విపరీతంగా ఉంది. సో అవే అనమాట lights.
Everything looks beautiful.
It's looking so beautiful.
Again, yes. This is so good.
చలి మాత్రం విపరీతంగా ఉంది. Regent Street celebrates Christmas.
Three, R, three, R, in the
ఇక్కడ నిల్చో విక్కీ, విక్కీ విక్కీ అక్కడే నిల్చో, కదలకు. సో ఇది రిజెంట్ స్ట్రీట్. వావ్, ఇక్కడ చూడు.
Wow, stars everywhere. Yes, please.
ఆ మా వాళ్ళేమో ఈ రిక్షా ఎక్కుతానని, బట్ ఎక్కడి వరకు తీసుకెళ్తారో ఏమో. ఇలా ఉంటాయి అన్నమాట రిక్షాలు ఇక్కడ, చాలా బాగుంటాయి. సో ఇవే క్రిస్మస్ లైట్స్. క్రిస్మస్ రోజు రోడ్స్ ఖాళీ ఉంటాయి అనుకున్నాం కానీ అసలు బాగానే ఫుల్గా ఉన్నాయి. మరి మామూలు రోజులు ఎలా ఉంటాయో. సో షాప్స్ మాత్రం అన్ని క్లోజ్డ్ అన్నమాట. ఇవన్నీ కూడా లైట్స్ వెలిగితే చాలా బాగుంటుంది అనుకుంటా మామూలు రోజుల్లో.
వావ్, మా ఆయన మెక్డొనాల్డ్స్ కానీ తీసుకొస్తే ఆ మెక్డొనాల్డ్స్ ఏమో క్లోజ్డ్ ఉంది. బట్ ఇది కనిపించింది, చాలా బాగుంది. ఒక స్టార్ లాగా డెకరేట్ చేశారు. క్రిస్మస్ లైట్స్ చూసుకుని టవర్ బ్రిడ్జ్కి వెళ్తున్నాము, లండన్ బ్రిడ్జ్కి. చూద్దాం లండన్ బ్రిడ్జ్ దగ్గర ఏమైనా షాప్స్ అవి ఓపెన్లో ఉంటాయేమో. సో ఇలా ఉందన్నమాట. సెంట్రల్ లండన్లో ట్రాఫిక్ అయితే ఉంది, క్వైట్గా ఏం లేదు. బట్ పార్కింగ్ అయితే బాగానే దొరుకుతుంది. సో ఫైనలీ టవర్ బ్రిడ్జ్కి అయితే రీచ్ అయిపోయాము. కనిపిస్తుంది కదా, అదే అనమాట టవర్ బ్రిడ్జ్. ఇప్పుడు ఆ బ్రిడ్జ్ మీద నుంచే వెళ్తాం మనం. ఎక్కడైనా పార్కింగ్ దొరికితే ఆగుదామని.
Welcome, welcome. This is a Christmas story.
జనాలు మాత్రం ఫుల్గా ఉన్నారు క్రౌడ్ కదా Lucky?
A baby was, a baby was born. Clap hands. A baby was born.
చూడు నాన్న, కనిపిస్తుందా Lucky?
కనిపిస్తుంది
How is it?
కొంచెం.
So finally car park చేసేసి లండన్ బ్రిడ్జ్ మీదకి వెళ్తున్నాం. సో ఇదే లండన్ బ్రిడ్జ్. లక్కీ,
So yeah, let's go now.
Vicky ఇక్కడ నిల్చో.
Let's take a, a glimpse of Thames River from London Bridge. This is River Thames.
Lucky, Lucky అది అండ్ లండన్ బ్రిడ్జ్ ఇది. సో చాలా సార్లే వచ్చాము, బట్ క్రిస్మస్ డే రోజు first time. See see Vicky.
Look at here, Lucky.
సో ఫైనలీ ఈస్ట్ హ్యామ్కి అయితే వచ్చేసాము. వెళ్ళి రెస్టారెంట్కి వెళ్ళి చూద్దాం. ఈస్ట్ హ్యామ్లో కూడా అన్నీ క్లోజ్ అయిపోయి ఉన్నాయి చూస్తే, అసలు ఎక్కడ అసలు అన్నీ చాలా వంటికి క్లోజ్డ్. సో ఇదే అనమాట ప్యారడైజ్ బిర్యానీ పాయింటే. చాలా బాగుంటుంది బిర్యానీ. సో లోపలికి వెళ్ళి అయితే ఆర్డర్ చేద్దాము. లక్కీ ఏం కావాలి, బిర్యానీ ఆర్ నాన్స్? చిల్లీ చికెనేనా?
లేకపోతే కొన్ని బ్రెడ్స్ చెప్తావా, నాన్స్ చెప్తావా?
ఏం ఆర్డర్ చేసావు? చెప్పు. సో ఫైనలీ రెస్టారెంట్కి అయితే వచ్చేసాము, ఆర్డర్ పెట్టేసాము. ఏం ఆర్డర్ పెట్టావు? Mutton biryani, chilli chicken.
Mutton chicken.
Chicken triple five.
Yes, chicken triple five అంటే ఎలా ఉంటుందో చూద్దాం.
I like
so video తీసుకోవడం అయితే మర్చిపోయాను, ప్లేట్లు ఖాళీ అయిపోయాయి. సో రెండు స్టార్టర్లు చాలా బాగున్నాయి కదా నాన్న. ఫస్ట్ నేనే సర్వ్ చేస్తాను.
So అమ్మ బిర్యానీ సర్వింగ్ చేస్తోంది.
ఓకే.
హౌస్లో ఎలా
కనిపిస్తుంది కొంచెం.